మీరా అన్నయ్య గారు, బాగున్నారా?
ఆ బాగున్నారమ్మా.
రండి లోపలికి.
బాగున్నా. ఏంటి చాలా కాలానికి వచ్చావు?
అమ్మాయికి పెళ్లి కుదిరింది.
చాలా సంతోషం అన్నయ్య గారు.
అబ్బాయి ఏం చేస్తుంటాడేంటి?
అబ్బాయి అమెరికాలో ఉంటాడు. చాలా పేరు ప్రఖ్యాతలకు.
ఏంట్రా ఏమైంది అంత టెన్షన్ పడుతున్నావు? ఏమైంది? ఏమీ లేదే. ఏమిటో. ఒరే కిరణ్, అంకుల్కి మంచినీళ్ళు పెట్టరా.
అబ్బో దయ్యో!
చా ఊరుకో, ఆడదయ్యమేంట్రా, మా అబ్బాయి కిరణ్ అయితేను.
అంకుల్, నేను దెయ్యాన్ని కాదు కిరణ్ని. మంచినీళ్ళు తాగండి.
మరి జుట్టేంటి, అవతారం ఏంటి?
ఓ అదా, జాబ్ క్యాలెండర్ వస్తే జుట్టిస్తానని వెంకటేశ్వర స్వామికి మొక్కుకున్నాడు. ఐదేళ్ళు అయింది, ఒక్క జాబ్ క్యాలెండరు రాలేదు. వాడు జుట్టు మాత్రం పెరుగుతూనే ఉంది.
ఈయనున్నంత కాలం జాబ్ క్యాలెండర్ కాదు కదా, తారీఖుల క్యాలెండర్ కూడా రాదు. ఇంకా రెండు నెలలు ఆగండి, మన చంద్రబాబు నాయుడు గారు వస్తారు, అందరికీ జాబులు ఇస్తారు.
అవునా?
వస్తాను మరి.
అలాగే.
అబ్బా మళ్ళీ దెయ్యం.
మళ్ళీ మావాడేరా.
నీ జాబ్ క్యాలెండర్ లేదు, నీ దవస లేదు. ముందు ఆ జుట్టు కత్తిరించరా బాబు, భయపడి చూస్తున్నావు.
మీరా అన్నయ్య గారు, బాగున్నారా?
ఆ బాగున్నారమ్మా.
రండి లోపలికి.
బాగున్నా. ఏంటి చాలా కాలానికి వచ్చావు?
అమ్మాయికి పెళ్లి కుదిరింది.
చాలా సంతోషం అన్నయ్య గారు.
అబ్బాయి ఏం చేస్తుంటాడేంటి?
అబ్బాయి అమెరికాలో ఉంటాడు. చాలా పేరు ప్రఖ్యాతలకు.
ఏంట్రా ఏమైంది అంత టెన్షన్ పడుతున్నావు? ఏమైంది? ఏమీ లేదే. ఏమిటో. ఒరే కిరణ్, అంకుల్కి మంచినీళ్ళు పెట్టరా.
అబ్బో దయ్యో!
చా ఊరుకో, ఆడదయ్యమేంట్రా, మా అబ్బాయి కిరణ్ అయితేను.
అంకుల్, నేను దెయ్యాన్ని కాదు కిరణ్ని. మంచినీళ్ళు తాగండి.
మరి జుట్టేంటి, అవతారం ఏంటి?
ఓ అదా, జాబ్ క్యాలెండర్ వస్తే జుట్టిస్తానని వెంకటేశ్వర స్వామికి మొక్కుకున్నాడు. ఐదేళ్ళు అయింది, ఒక్క జాబ్ క్యాలెండరు రాలేదు. వాడు జుట్టు మాత్రం పెరుగుతూనే ఉంది.
ఈయనున్నంత కాలం జాబ్ క్యాలెండర్ కాదు కదా, తారీఖుల క్యాలెండర్ కూడా రాదు. ఇంకా రెండు నెలలు ఆగండి, మన చంద్రబాబు నాయుడు గారు వస్తారు, అందరికీ జాబులు ఇస్తారు.
అవునా?
వస్తాను మరి.
అలాగే.
అబ్బా మళ్ళీ దెయ్యం.
మళ్ళీ మావాడేరా.
నీ జాబ్ క్యాలెండర్ లేదు, నీ దవస లేదు. ముందు ఆ జుట్టు కత్తిరించరా బాబు, భయపడి చూస్తున్నావు.